Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మౌనరాగం పదో భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. అతని ఆవేశం చూసి అలాగే నిలబడిపోయింది. అయినా పుస్తకాలు చదివేంత టైం తనకెక్కడుంది? నిద్ర లేచి నీళ్లు చల్లి ముగ్గేసిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఈరోజు పనే కాదు, రేపటి పని గురించి కూడా ఆలోచిస్తూ ఈరోజు సరిగ్గా చేశానో లేదోనని, చేసిన పనికి ఎన్ని వంకలు పెడతాడో అని కంగారు పడుతూ బతుకుతోంది. అతనికి ఇష్టం లేదు కదా అని పుస్తకాలు చదవటం మానేద్దామని అప్పటికప్పుడు అనుకుంటూనే ఉంటుంది. అదేం ఆకర్షణ, పుస్తకాలు కనిపిస్తే చాలు వదలటం లేదు. ఏదైనా పొట్లానికి వచ్చిన పేపర్నైనా సరే త్వర త్వరగా కట్లు విప్పినట్టు విప్పి చదువుతుంది. అందులో తనకు దొరికే తృప్తిని చూస్తుంటే ఒక్కొక్కసారి దేదీపికే దిగ్భ్రమ కలుగుతుంది. జీవితంలో అప్పటి వరకు తెలియనిదేదో తెలుసుకున్నాను అన్నంత ఆనందం ఆమెను చుట్టుముట్టేసి చుట్టేస్తుంది. దేదీప్య, ఏమిటా పరధ్యానం, చేయి కోసుకోగలవు అన్నాడు ఆమెనే చూస్తూ దీపక్. ఉలిక్కి పడింది దేదీప్య. నువ్వు వంట పూర్తి చేసి బయటకు వచ్చే వరకు నాకు భయంగానే ఉంటుంది. నీ ధ్యాసలో నువ్వుండి ఎక్కడ కాల్చుకుంటావో ఎక్కడ కోసుకుంటావో అని. నీకేదైనా జరిగి హాస్పిటల్కి వెళ్ళాలంటే మాటలు కాదు, మందులు కానీ డాక్టర్ ఫీజులు కానీ తక్కువ ఉన్నాయా చెప్పు. ఏ రేట్లు చూసినా అదిరిపోతున్నాయి అని పైకి అంటూ అక్కడి నుంచి కదిలి బాత్రూంలోకి వెళ్ళాడు. ఇక ఎటు తిరిగినా దీపక్ మాటలు డబ్బు చుట్టే తిరుగుతున్నాయి. ఆప్యాయత, మమకారం ఆ డబ్బును డామినేట్ చేయలేక ఉసూరుమంటూ ఒక మూలలో కూర్చున్నాయి. ఒకప్పుడు గోరింట పండిన ఆమె అరచేతులు మంకెన పువ్వులా మెరుస్తుంటే మంచి మొగుడొస్తాడని వదిన ఆట పట్టించేది. అది విని అన్నయ్య మురిసిపోయేవాడు. అన్నయ్య వదిన చూపిన గారాబం, ప్రేమ, అడగకముందే అన్నీ తెచ్చి ఇచ్చేవాళ్ల ఔదార్యం కళ్ళ ముందుకు మెదిలింది. దాని పక్కనే నేనున్నానంటూ బాగా ముదిరిన గంధపు మాను పరిమళంలా అభిరామ్ గుర్తొచ్చాడు. అతని జ్ఞాపకం మల్బరీ కొమ్మల్లోంచి వేలాడుతున్న తేనె పట్టును అప్పటికప్పుడు తన నోటిలో పిండినట్టుగా అనిపించింది. తన మనసులో ఓ మూలగా అతన్ని ప్రతిష్ఠించుకుని ప్రేమించానని చెప్తే అతను తనను కాదన్న రోజున ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లటం గుర్తొచ్చింది. ఒక్క క్షణం ఆ జ్ఞాపకాలన్నీ ఓ ప్రళయంగా మారి గతం గతహ అన్నట్టు వెంటనే మాయమయ్యాయి. కానీ ఇప్పుడు ఆమె మనస్సు దీపక్ చుట్టే పరిభ్రమిస్తోంది. అతను తనను ప్రేమగా చూసుకోవాలనుకుంటోంది. ప్రతి మనిషి ప్రేమ కావాలని ఎలా కోరుకుంటారో ఆమె కూడా దీపక్ నుంచి ప్రేమను ఆశిస్తోంది. ఒక ఇంట్లో ఉంటున్నప్పుడు ఈ ఆపేక్ష తప్పనిసరి. ఇద్దరి అవసరాలు ఒకరివి మరొకరు తెలుసుకోవటం ఎంతో అవసరం. అతను బయటికి చెప్పకపోయినా అతని మనసెరిగి ఆమె ప్రవర్తించేది కూడా ఆ ప్రేమ కోసమే. ప్రేమంటే ఒక ఆర్ద్రత, గుండెను సున్నితంగా తాకే భావావేశం. ప్రేమంటే అవగాహన, ప్రతి క్షణాన్ని ఎదుటివైపు నుంచి చూడగలిగే విశ్వసనీయత, మనకే తెలియని మన ఆలోచనల అయోమయంలో వెంటాడే ఏకాకితనంలో నీకు నేనున్నాను అని అక్కున చేర్చుకునే ఆలంబన. కానీ దీపక్ నుంచి తనకు అలాంటి ప్రేమ దొరకటం లేదు. ప్రేమ లేని అనుబంధాన్ని కొనసాగించడం అంటే ఇదేనా? సమాజం కోసం నటించడం అన్నా ఇదే కావచ్చు. భర్తలు ఎలా చూసినా కొంతమంది భార్యలన్నిటికీ తమ దగ్గర జవాబులున్నట్టుగా భావించి సర్దుకుపోతూ ఉంటారు. దేదీప్య కూడా ఇప్పుడు అదే పనిలో ఉంది. అదెలా అంటే ఇలాంటివి పట్టించుకుంటే కుదరదని తెలిసిన జ్ఞానిలాగా, స్థితప్రజ్ఞలాగా, నిస్తేజమైన చూపులతో, ఏమాత్రం స్పందన లేని హృదయంతో వంటింట్లో తాలింపు మూతతో తన భవిష్యత్తును ఆవిష్కరిస్తున్నట్టు అలాగే నిలబడింది. దీపక్ ఆఫీస్కి వెళ్ళగానే అన్నయ్య, వదిన, బాబు గుర్తొచ్చారు. ఫోన్ చేసి మాట్లాడదామంటే ఆమె దగ్గర డబ్బులు లేవు. వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఏ పని లేని వాళ్ళలా ఏముంటాయి మాట్లాడటానికి అంటూ ఏదో మొక్కుబడిగా మాట్లాడి కట్ చేస్తూ ఉంటాడు దీపక్. ఒక్కొక్కసారి వాళ్ళు కాల్ చేసినా ఆమెకి చెప్పడు. ఈరోజెందుకో తను చేస్తున్న పని తప్పనిసరి చేస్తున్నట్టు ఏమాత్రం ఉత్సాహం లేకుండా బలవంతంగా చేసింది. అలసిపోయిన దానిలా కూర్చుంది. ఎంత అలసిపోయినా సరే ఏ పని తప్పటం లేదు దేదీప్యకి. అతని ఇంట్లో ఉన్నంతసేపు దేదీప్య కూర్చున్నా పడుకున్నా ఓరవలేడు. ఎప్పుడూ పడుకోవటమేగా నీ పని అంటూ పొడిచినట్టు మాట్లాడతాడు. వెటకారంగా నవ్వుతాడు. అది ఎవరైనా వింటే దీపక్కి పని పట్ల ఎంత అంకిత భావమో అనుకుంటారు కానీ అయ్యో పాపం దేదీప్య అలసిపోతుంది అని మాత్రం అనుకోరు. ఇంకా మాట్లాడితే ఈ ఇంటికి ఇల్లాలివి నువ్వే కాబట్టి ఇంటిని చక్కదిద్దాలి, ఇంటి పనంతా చచ్చినట్టు నువ్వే చేయాలన్నట్టుగా కూడా చూస్తారు. భర్త ఇవ్వని గౌరవాన్ని బయట ఆశించడం అవివేకం. సంపాదించేది అతనే కాబట్టి డబ్బు మీద అధికారం కూడా అతందే. ఖర్చు పెట్టినా అనుభవించినా అతనికి అర్హత ఉన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇది మరీ ఇబ్బందిగా ఉంది దేదీప్యకి. ఇల్లంటే సుఖం, ఆనందం, ఆహ్లాదం అని నమ్మిన దేదీప్యకి బట్టలు ఉతకటం, ఇల్లు తుడవడం, వంట వార్పు, వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేసి పంపటం, ఎక్కడ ఏ లోకం ఏ లోపం కనిపించినా వాళ్ళు దెప్పటం, వాళ్ళు వెళ్ళాక దీపక్ దేని మీద ఒక దాని మీద దెబ్బలాడటం, ఇది నిత్యకృత్యం. ఆదమరిచి నిద్రపోతున్న దేదీప్య ఫ్యాన్ ఆగిపోవటంతో గాలి రాక లేచి కూర్చుంది. ఇదొక దౌర్భాగ్యం. కొంతమందిలో ఎంతటి దౌర్భాగ్యాన్నైనా భరించే శక్తి ఉంటుందంటారు, ఇదేనేమో. ఆమె గాఢ నిద్రలో ఉందని తెలిసి కూడా ఫ్యాన్ ఆపేసి బయటికి వెళ్ళి కూర్చున్నాడు దీపక్. బాధ, కోపం మిళితంగాక వాటిని అణుచుకుంటూ బయట కుర్చీలో కూర్చునున్న దీపక్ దగ్గరికి వెళ్ళింది దేదీప్య. మీరు నన్ను నిద్ర లేపాలనుకుంటే తట్టి లేపండి, అంతేగాని ఇలా ఫ్యాన్ ఆపి లేపటం నాకు ఇబ్బందిగా ఉంటుంది అంది. ఇది నాకు ఇబ్బంది అని ఇంతవరకు ఎప్పుడూ ఇంత ఖచ్చితంగా చెప్పలేదు. నిద్రపోయే వాళ్ళను తట్టి లేపితే కంగారు పడతారని మా అమ్మ కూడా మమ్మల్ని ఇలాగే లేపుతుంది. లేకుంటే ఇరవై నాలుగు గంటలు ఫ్యాన్ తిరిగితే మా బాబు ఏమైనా కోటీశ్వరుడా, మేం చాలా పద్ధతుల్లో పెరిగాం అన్నాడు.
నేనే నా పద్ధతుల్లో పెరగనిది అంది దేదీప్య ఆవేశంగా. అంత ఆవేశంగా ఎప్పుడూ మాట్లాడలేదు. ఈరోజు ఎందుకో ఆమె మార్పు ఆమెకే వింతగా ఉంది. డిస్కషన్ ఎందుకులే, లోపలికెళ్ళి కాఫీ గలిపివు అన్నాడు ప్రశాంతంగా. ఆమెను రెచ్చగొట్టడం ప్రస్తుతం తగన పనిగా భావించాడు దీపక్. లోపలికెళ్ళి స్టవ్ మీద పాలు పెట్టి ఆలోచిస్తూ నిలబడింది దేదీప్య. భార్య స్థానంలో ఉండి ఏ అమ్మాయి అయినా తనలాగే ఉంటుందా? రక్తం ఉడుకుతున్నా నోరు మూసుకుని గుట్టుగా ఉంటారా, లేక ఇంకొకలా ఉంటారా? ఏమిటి ఆలోచిస్తున్నావు? కాఫీ తెమ్మని అర్ధగంట అయింది అంటూ లోపలికొచ్చాడు దీపక్. అయినా నాకిప్పుడు ఏం తక్కువైందని ఆలోచించాలి. పూచిక పుల్ల పక్కన పెట్టని భర్తలు అక్కడక్కడా కనిపిస్తూనే ఉన్నారు. భార్యలకింట్లో పెత్తనం ఇవ్వకుండా పని మనుషుల్లా చూసే భర్తలనే చాలా ఇళ్లల్లో పూజిస్తున్నారు. బాత్రూంలో లైట్ ఆపటం మర్చిపోయిందని దెబ్బలు తినే భార్యలు కొన్ని చోట్ల నిశ్శబ్దంగా ఏడుస్తూనే ఉన్నారని మనసులో అనుకుంటూ మౌనంగా ఉంది. పలకవే, చెవుడు కూడా వచ్చిందా అంటూ గట్టిగా అరిచాడు దీపక్. చెవుడు కూడా వచ్చిందా అంటున్నాడు, అంతకుముందు ఇంకేమైనా వచ్చిందా నాకు అని అనుకుంది. అసలే ఆలోచనలో ఉన్న దేదీపకి ఇదో కొత్త డౌట్ తోడైంది. సరే సరే, నీకు ఈ ఏడుపు కొత్తదేం కాదుగా, పెళ్ళైనప్పటి నుంచి ఇలా ఆలోచిస్తూనే గడుపుతున్నావు. ఆ బుర్రలో ఏముందో ఏమో కనుక్కోలేక చచ్చిపోతున్నాను. త్వరగా కానీ నాకు అవతల చాలా పనుంది అంటూ ఎప్పట్లాగా వెళ్ళి కుర్చీలో కూర్చున్నాడు. దీపక్ తన మీద ఎందుకింత డామినేషన్ చూపిస్తున్నాడు? భర్తనన్న ఈగో వలన భర్తలంతా ఇలాగే ఉంటారా? ఎప్పుడైనా మాటకు మాట సమాధానం చెప్పందే నిద్రపోని తను దీపక్ ఎంత నొప్పించినా తనను కానట్టే నటిస్తుందే. దేదీప్య కేకేశాడు దీపక్. అయినా అతను కోప్పట్టం తను బాధపడటం మామూలేగా అనుకుంటూ ఆ వస్తున్నా అంటూ కాఫీ తీసుకెళ్ళి దీపక్ ఇచ్చింది. అతను ఏదో ఆ నెల బడ్జెట్ రాస్తూ ఉంటే చూస్తూ ఏదో గుర్తొచ్చిందానిలాగా, నిన్న సినిమాకి వెళ్దామన్నారుగా, రెడీ అవుతాను, ఇవాళ వెళ్దామా అంది మెల్లగా దేదీప్య. ఆమెకింట్లో ఉండి బోరుగా ఉంది. పెళ్ళైన తర్వాత ఒక సరదా లేదు, భర్తతో బయటికి వెళ్ళింది లేదు. ఆమె మాటలకు చిరాకు పడ్డాడు దీపక్. ఇప్పటికే ఈ జీతంతో అమ్మ వాళ్ళకి ఎంత పంపాలి, ఇంట్లో ఎంత సర్దాలన్నది అర్థం కాక చస్తుంటే ఇప్పుడు నీకు సినిమాలు షికారులు కావాల్సి వచ్చాయా అన్నాడు. చిన్నబుచ్చుకుంది దేదీప్య. మనిషి అన్నాక కాస్త బుద్ధి ఉండాలి, కష్టం సుఖం ఆలోచించే జ్ఞానం ఉండాలి. నీకు ఇప్పుడు కావాల్సింది సినిమాకి వెళ్ళాలన్న సరదా కాదు, సినిమా అంత అవసరం కూడా కాదు అన్నాడు దేదీప్యనే చూస్తూ కటువుగా. దేదీప్య నేలవైపే చూస్తూ నిలబడిపోయింది. నెలాఖరు కాబట్టి నా దగ్గర డబ్బు లేకపోయినా మొన్ననేగా ఇంట్లోకి ఏదీ లేదని చెప్తే తెచ్చిపెట్టాను, మళ్ళీ సినిమా అంటే డబ్బులు సరిపోవద్దా అన్నాడు. మనసులో ముళ్ళు దిగినట్టయింది. ఎందుకు అడిగానా అనుకుంది. నీకు కూడా ఉద్యోగం ఉంటే ఇవన్నీ లెక్కలోకి వచ్చేవి కావు. సినిమాకి వెళ్ళాలన్నా, హోటల్కి వెళ్ళి తినాలన్నా, ఎక్కడికైనా వెళ్ళి సరదాగా తిరగాలన్నా ఆలోచించాల్సిన అవసరం రాదు అన్నాడు దీపక్.
ఆడవాళ్లు ఉద్యోగాలు చేయటం మీ కుటుంబంలోనే లేదన్నారు పెళ్ళప్పుడు, మళ్ళీ ఈ మాటలేమిటి అంది దేదీప్య ఆశ్చర్యపోతూ. ఆమె అలా అనగానే అతని మొహంలో నెత్తుటి చుక్కలేనట్టుగా పాలిపోయింది. చూడు దేదీప్య, ఇన్ని రోజులు నీకు అర్థమైందో లేదో మళ్ళీ చెప్తున్నాను విను. నేను నా తమ్ముణ్ణి చదివించుకోవాలి. ఏ పని చేతకాని అమాయకుడైన మా అన్నయ్య ఫ్యామిలీని పోషించుకోవాలి. మా అమ్మా నాన్నల బాధ్యత కూడా నాదే. ఇవన్నీ ముఖ్యంగా నేను చూసుకోవలసిన అవసరాలు. నీకింతకన్నా మెరుగ్గా బ్రతకాలనుంటే ఏదైనా జాబ్ చేయి అన్నాడు. నా జాబ్ విషయం పక్కన పెట్టండి. ఇన్ని బాధ్యతలు మీవే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీ అన్నయ్యకేం బాధ్యత లేదా? వాళ్ళంతా రిటైర్ అయిన ముసలి వాళ్ళలా తిని కూర్చుంటే మీరేమో మీరేమో ఇక్కడ నన్ను కాల్చుకు తింటున్నారు. అసలు నన్ను పెళ్ళెందుకు చేసుకున్నారండి? గాలిని భోంచేస్తూ బ్రహ్మచారిలాగా ఒక రూమ్లో ఉండి మీ లక్ష్యాలను మీరు సాధించుకుని ఉంటే సరిపోయేదిగా అంది. వ్యంగ్యంగా మాట్లాడేవాళ్ళంటే నాకు ఒళ్ళు మంట. ఆడదానివి ఆడదానిలాగా నోరు మూసుకో, మా ఫ్యామిలీ మ్యాటర్లో తలదొరచకు, ఇప్పుడే కాదు ఇంకెప్పుడూ కూడా అన్నాడు సీరియస్గా. మీతో కలిసి ఏడు అడుగులు నడిచినప్పటి నుంచి మీతోనే జీవితాన్ని పంచుకుంటున్నాను కదా. మీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ అంటూ విడివిడిగా రెండు ఫ్యామిలీలు ఉన్నాయా? తల్లిదండ్రులకి తిండి పెట్టద్దని, ఫ్యామిలీ మెంబర్స్ని పట్టించుకోవద్దని నేను అంటం లేదు. నన్ను కూడా మీ మనిషిలా భావించి నా అవసరాలను కూడా గుర్తించాలి కదా అంది దేదీప్య. నీ అవసరాలు తీరకపోతే మీ అన్నయ్య దగ్గర నుంచి వచ్చినప్పటి నుంచి ఎలా బతికావు? అయినా నీతో వాదించే ఓపిక నాకు లేదు. చేతనైతే జాబ్ చేసి చూపించు, లేదంటే నోరు మూసుకొని పని చూడు అన్నాడు. నా చేత జాబ్ చేయించాలన్న పట్టుదల ఇంత తీవ్రంగా ఉన్నప్పుడు మధ్యలో నా ఎంబీఏను డిస్టర్బ్ చేయకుండా ఉండాల్సింది. ఇప్పుడు ప్రాజెక్ట్ వర్క్ చేస్తూ ఉండేదాన్ని. అది పూర్తయ్యాక ఏదో కంపెనీలో జాబ్ రావడానికి ఛాన్స్ ఉండేది అంది దేదీప్య. ఏమాత్రం కదలకుండా అక్కడే నిలబడింది. జాబ్స్ చేసే వాళ్ళంతా ప్రొఫెషనల్స్ అయినట్టు మాట్లాడకు, డిగ్రీలు చదివిన వాళ్ళు కూడా జాబ్స్ చేస్తున్నారు అన్నాడు. అతని మాటలు వింటూ ఉంటే అయోమయంగా ఉంది దేదీప్యకి. ఇప్పుడు తను ఏం చేయాలి? తనను తాను పోషించుకోవటం కోసం ఉద్యోగం వెతుక్కోవాలా? వెతుక్కుంటే తప్పులేదు, కానీ అన్నయ్య తనకి పెళ్ళెందుకు చేసినట్టు? ఉద్యోగం చేసుకుంటూ తనను తాను పోషించుకోవటానికా? చాలామంది అమ్మాయిలు పెళ్ళి అవగానే తనకేదో పెద్ద ఉద్యోగం దొరికినట్టు భావిస్తుంటారు కదా, అదంతా నిజం కాదా? పెళ్ళైతే చాలు అన్ని కష్టాలు తీరతాయన్నట్టుగా అన్నయ్య వదిన ఎంతగానో మురిసిపోయారు. దీపక్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అని కూడా అందరితో గొప్పగా చెప్పుకున్నారు. ఆ ధైర్యంతోనే వాళ్ళు తనని దీపక్ చేతిలో పెట్టారు. లోపలికెళ్ళి తలుపేసుకుని ఆలోచించుకో, నేను బయటికెళ్తున్నా అంటూ అతను బయటికెళ్ళాడు. దేదీప్య లోపలికెళ్ళింది. ఇక యశోధర వాళ్ళ అబ్బాయికి పెళ్లి బట్టలు కొనటం కోసం షాపింగ్కి వెళ్దామని చెప్పగానే దీపక్ని ఆఫీస్కి పంపి రెడీ అయ్యి వెళ్ళింది దేదీప్య. కారు డ్రైవింగ్ దేదీప్య చేస్తుంటే దేదీప్య పక్కన కూర్చుంది యశోధర.
గొప్ప పేరున్న క్లాత్ షోరూమ్ దగ్గరికి వెళ్ళగానే కారు ఆపింది దేదీప్య. కారు దిగి వాళ్ళిద్దరూ షాపులకు వెళ్ళారు. అక్కడ నిలబడి ఉన్న ఒక అబ్బాయిని చూపిస్తూ తన కొడుకు అలా ఉంటాడని, తగిన డ్రెస్సులు సెలెక్ట్ చేద్దామని చెప్పింది యశోధర. దేదీప్య అలాగే అంది. ఇద్దరూ కలిసి యశోధర కొడుక్కి పెళ్లి బట్టలు సెలెక్ట్ చేసుకున్నారు. అలాగే కాబోయే కోడలికి కూడా కొన్ని నగలు చీరలు కొన్నారు. కోడలి పట్ల యశోధరకున్న ప్రేమాభిమానాలు ఆమె సెలెక్ట్ చేసిన నగలు చీరల్లో కనిపించాయి. ఆ అమ్మాయి ఎవరో గాని బంగారు పూలతో పూజ చేసుకుని ఉంటుంది అనుకుంది దేదీప్య. షాపింగ్ చేయటం పూర్తయ్యాక రెస్టారెంట్కి వెళ్ళి కూర్చున్నారు. వాళ్ళు ఎప్పుడు షాపింగ్కి వచ్చినా అదే రెస్టారెంట్కి వెళ్తారు. వెయిటర్ రాగానే యశోధర ఆర్డర్ చేస్తూ దేదీప్యకి ఏది ఇష్టమో చూడమని మెనూ కార్డును ముందుకు జరిపింది. పరధ్యానంగా ఉన్న దేదీప్య మెనూ కార్డును చూడలేదు. దేదీప్యకి ఇష్టమైన ఐటమ్స్ ఏమిటో తనకు తెలుసు కాబట్టి వెయిటర్తో చెప్పి పంపింది యశోధర. ఏంటి దేదీప్య అలా ఉన్నావు, ఏం జరిగింది, దీపక్ ఏమైనా అన్నాడా అంది యశోధర దేదీప్యపై చేయిపై తన చేయి వేసి ఆప్యాయంగా తడుముతూ. ఇక యశోధర చేతి స్పర్శకి దేదీప్య మనసు కళ్ళు రెండు చెమర్చాయి. చిన్న చిన్న ఆనందాలకి కూడా తనను దూరం చేస్తూ ఎప్పుడు చూసినా తన మీద కోపంగా విసుగ్గా ఉన్న దీపక్తో తనకెంత అసంతృప్తిగా ఉందో తల్లి లాంటి యశోధరకు అప్పుడప్పుడు చెప్పుకుంటుంది దేదీప్య. భార్య భర్త అన్నాక ఆ మాత్రం అసంతృప్తి ఉంటుందని అందమైన అబద్ధం చెప్పి దేదీప్యను మభ్యపెట్టి కొన్ని జీవితాలు ఇంతే అని మనసులో బాధపడుతుంది యశోధర. దీపక్ నన్ను జాబ్ చేయమంటున్నాడు ఆంటీ అంది దేదీప్య. అంత అవసరమే వచ్చింది, అతనికి జాబ్ ఉంది కదా, నువ్వేమైనా బంగళ బంగళాలు కార్లు నగలు నాణ్యాలు అడుగుతున్నావా అంది యశోధర. అదేమి లేదాంటీ, తన వాళ్ళ అవసరాలన్నీ ఆయనే చూసుకోవాలట, అది ఆయన ఫ్యామిలీ అట, బాధ్యతట, నా కోసం నేను జాబ్ చేసుకోవాలట అంది క్లుప్తంగా. దీపక్ అభిప్రాయం యశోధరకు నచ్చలేదు. అతని మాటలు దేదీప్యను ఎంత గాయపరిచాయో చూస్తూనే తెలుస్తోంది. దేదీప్యే కాదు, ఆత్మాభిమానం కల ఏ అమ్మాయి అయినా ఆ మాటలు బా బాధపడతాయి. ఏ అమ్మాయి అయినా తనను ప్రేమిస్తూ తనను భరించే భర్తను కోరుకుంటుంది. తనను తాను అర్పించుకోవటం కూడా దానికోసమే. అంత బాధ్యత లేకుండా మాట్లాడిన దీపక్లో ఇకపై ప్రేమను ఆప్యాయతను కోరుకోవటం వృధా ప్రయాస. ముఖ్యంగా భర్త దగ్గర ఏ భార్య అయినా తృప్తితో పాటు ఆర్థిక భద్రతను ఆశిస్తూ ఇష్టపూర్వకమైన ప్రశంస కోసం ఇంటడి చాకరీ చేస్తూ ఆ ఇంటిని తన ప్రపంచంగా మార్చుకుంటుంది. అటువంటప్పుడు భార్యకు తెలియకుండా ఆర్థిక విషయాల్లో దీపక్ తన సొంత నిర్ణయాలు తీసుకుంటూ అవి తన అవసరాలుగా బాధ్యతలుగా మాట్లాడటం కూడా సమంజసం కాదు. ఆంటీ, నాకు జాబ్ చేయాలనుంది, కానీ జాబ్ చేసుకుంటూ నా హడావిడిలో నేనుంటే ప్రతిరోజు చిన్నపిల్లాళ్ళ నా మీద ఆధారపడే దీపక్ ఇబ్బంది అవుతుందేమో అనిపిస్తోంది అంటూ ఉన్న దీపక్ దేదీప్య మాటలకు ఆశ్చర్యపోయింది యశోధర.
అతను ఎంత దూరం చేసి మాట్లాడినా దగ్గరగా భావిస్తున్న దేదీప్యతో తానెప్పుడు ఏమాత్రం అజాగ్రత్తగా మాట్లాడినా అపురూపమైన వాళ్ళ కుటుంబ జీవనానికి అవసరమైనటువంటి పునాదులు బీటలు వారిపోతాయి. పెద్దదానిగా తను చెప్పాల్సిన మాటలు తను చెప్పాలి అనుకుంది. నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉద్యోగాలు చేయటం లేదు చెప్పు. ఈ రోజుల్లో ఇద్దరు కలిసి పనులు చేసుకుంటేనే కుటుంబం సవ్యంగా నడుస్తుంది. మరి అలాంటి భద్రమైన భవిత కోసం బాట వేసుకోవాలనుకున్నప్పుడు కాస్త సర్దుబాటు, కొన్ని ఇబ్బందులు తప్పవు. కాలక్రమేణా అన్నీ అవే సర్దుకుంటాయి అంటూ ఆత్మవిశ్వాసం నూరిపోసింది. హోటల్ బిల్ పే చేసి ఇద్దరూ వెళ్ళి కారులో కూర్చున్నారు. దేదీప్య కారు దిగుతుంటే భ్రమరాంబిక ఎప్పుడొచ్చిందో ఏమో ఇంటి ముందు నిలబడి దేదీప్య కోసం ఎదురు చూస్తోంది. అత్తగారిని చూడగానే గబగబా వెళ్ళి తాళం తీస్తూ, బాగున్నారా అత్తయ్య, ప్రయాణం బాగా జరిగిందా అంటూ ప్రేమగా అడిగింది దేదీప్య. మా ప్రయాణాలు నీలాగా కారులో కాదుగా బాగుండటానికి ఎర్ర బస్సు ఎక్కి ఆగుతూ ఆగుతూ వచ్చాను, ప్రాణం బేజారెత్తింది అంది భ్రమరాంబిక కాస్త వ్యంగ్యంగా మరికాస్త విసుగ్గా. దేదీప్య అదేం గమనించినట్టుగా ఆమె చేతిలో ఉన్న బ్యాగ్ అందుకుని లోపలికి రండి అత్తయ్య, కూర్చోండి అంటూ లోపలికి వెళ్ళాక కుర్చీని కాస్త ముందుకు జరిపింది కూర్చోమన్నట్టు. ఆమె కూర్చోలేదు, మాటలను వెతుక్కుంటోంది. ఎలా మాట్లాడితే దేదీప్య ఎక్కువగా బాధ బాధపడుతుందా అని. మంచినీళ్ళు తాగండి అత్తయ్య అంటూ గ్లాస్ పట్టుకుని దగ్గరికి వచ్చిన దేదీప్య వైపు కసినంతా కళ్ళల్లోకి తెచ్చుకుంటూ చూసింది. మొగుణ్ణి ఆఫీసుకు పంపి ఇల్లు వాకిలి వదిలేసి కార్లలో తిరగమని మీ అన్నయ్య అమెరికా పోతూ చెప్పెళ్ళాడా? ఇవేనా చదువుకున్న లక్షణాలు అంది వీలైనంత కఠినంగా. భ్రమరాంబిక మాటలు కిటికీ అవతలున్న యశోధరకు స్పష్టంగా వినిపించాయి. స్థాణువై నిలబడింది. దేవుడు దేదీప్యకు అత్త విషయంలో కూడా అన్యాయం చేశాడనుకుంది. తన వల్ల అనవసరంగా దేదీప్య మాటలు పడుతుందనుకుంది. వెంటనే వెళ్ళి ఏ పని మీద దేదీప్యను బయటికి తీసుకెళ్ళిందో చెబుదామనుకుంది యశోధర. ఆంటీ పిలిస్తే వెళ్ళాను అత్తయ్య అని చెప్పాలని నోటి వరకు వచ్చినా చెప్పకుండా ఆగిపోయింది దేదీప్య. చెబితే యశోధరను కూడా ఏమైనా అంటుందేమోనన్న భయంతో. యశోధర అంటే దేదీప్యకు గౌరవం. గౌరవానికి అర్థం తెలియని భ్రమరాంబికకి యశోధరను దూరంగా ఉంచాలన్నదే ఆమె అభిప్రాయం. మావయ్య గారు బాగున్నారా అత్తయ్య మెల్లగా అడిగింది. దేదీప్యను చురచురా చూస్తూ, ఒక్క మావయ్య గారిని అడుగుతున్నావు, నీ తోటి కోడల్ని బావగారిని వాళ్ళ పిల్లాన్ని అడగాలని తెలియదా? తెలియక కాదులే, వాళ్ళంటే నీకు అసూయ, నీ మొగుడు సంపాదన తింటున్నారని నీకు చిన్న చూపు. అయినా అంత కుళ్ళెందుకు నీకు? ఇదేమైనా నీ బాబు సొమ్మ, నా కొడుకు సొమ్ము? నిన్నగాక మొన్నొచ్చావు, అంతా నీదేనన్నట్టుగా కులుకుతున్నావు, అంత కుళ్ళొద్దు, తగ్గించుకో అంది. రాయి వెంట రాయి విసిరినట్టు మాటలతో కొడుతున్న భ్రమరాంబికను ఎలా ఎదుర్కోవాలో తెలియక కళ్ళనీళ్లు దూకుతున్నాయి దేదీప్యకి. బలవంతంగా ఆపుకుంటోంది. నాకు నీ ఏడుపు చూసే ఓపిక లేదు, ఆ యశోధరను పిలు, ఈ పద్ధతి ఏమైనా బాగుందేమో అడుగుతాను అంది భ్రమరాంబిక కోడల మీద కోపాన్ని యశోధర వైపు మళ్ళిస్తూ. ఆ మాటలను విన్నా విననట్టే వెంటనే కన్నీళ్లను కంట్రోల్ చేసుకుంటూ, మీకు స్నానానికి నీళ్లు పెట్టమంటారా అంది దేదీప్య.
అట్టే దూరం లేకపోయినా మొదనష్టం బస్సు ఎత్తిత్తి కొదేసింది. సప్త సముద్రాలు దాటొచ్చి ఇంటి ముందు మురికి కాలువలో పడి చచ్చినట్టు ఇంటికొచ్చి కూడా ఈ మొక్కల మధ్య దోమల్లో కుట్టించుకుంటూ ఇప్పటిదాకా చచ్చాను. ఆ నీళ్ళేదో త్వరగా పెట్టు అంది భ్రమరాంబిక. సరే అంటూ అక్కడి నుంచి కదలబోతున్న దేదీప్య వైపు ఏదో గుర్తొచ్చింది దానిలా చూసింది. ఇదిగో మా వాడేమైనా క్యాంప్కి వెళ్ళాడా, టౌన్లోనే ఉన్నాడా? టౌన్లోనే ఉన్నారు, ఇంటికొచ్చే టైం అయింది అంటూ వంటగదిలోకి వెళ్ళింది దేదీప్య. ఈ లోపల ఇల్లంతా కలయిదిరిగి వచ్చింది భ్రమరాంబిక. ఇంట్లో చాలా సామానుంది, మావాడే కొన్నాడా? ఉన్న డబ్బంతా అలా తగలేస్తే సంసారం ఏం గడుపుతాడు, మాకేం పంపిస్తాడు? పెళ్ళికి ముందంటే సరే, ఇప్పుడు నిన్ను కూడా మేపాల్సిన బాధ్యత వాడి మీదనే ఉందిగా. మేస్తే మేసావులే, వాడు ఆఫీస్కి వెళ్ళాక కాస్త ఇంటి పట్టును పడుండు. అటు ఇటు పెత్తనాలకు పోతే ఇంటిని ఎవరు కనిపెట్టుకుంటారు, ఈ సామాన్ల కాపలా ఎవరుంటారు అంది భ్రమరాంబిక. మాటకు మాట సమాధానం ఇవ్వాలంటే మనస్కరించని దేదీప్య మనసంతా ఛిద్రమైపోయింది. విధి వైపరీత్యంలా దురదృష్టం తోడై తన బ్రతుకును వాచ్మ్యాన్ కన్నా హీనంగా మార్చడం అంటే ఇదే కాబోలు. ఇంటెడు చాకరీ చేస్తూ ఒక ముద్ద తిన్నందుకే వీళ్ళు ఇలా దెప్పి పొడుస్తున్నారే, అసలు వీళ్ళు మనుషులేనా? పెళ్ళయ్యాక ప్రతి పనిని డ్యూటీలాగా చేస్తూ సుఖపడింది లేకపోయినా ఈ ఇల్లు తనది, ఈ ఇంటికి తనే అధికారిని అనుకుంది. అలా అనుకుని తను సాధించింది ఇదేనా? ఊరికే తననేదో పోషిస్తున్నట్టు ఇలా వీళ్ళ మాటల్ని పడుతూ కుమిలి పడిపోయే కన్నా తన కోసం తను ఉద్యోగం చేసుకుంటే తప్పేమిటి? పనంతా అయ్యాక రాస్తూ కూర్చుంది దేదీప్య. ఏమిటి వదిన రాస్తున్నావు అంటే అప్పుడే ఊరి నుంచి వచ్చిన ఆమె మరిది పవన్ ప్రశ్నించాడు. రా పవన్ కూర్చో, బాగున్నావా, బాగా చదువుతున్నావా అంది పవన్ని చూడగానే ఆత్మీయంగా పలకరిస్తూ దేదీప్య. బాగున్నాను వదిన, మీరు ఎంబీఏ కంటిన్యూ చేస్తున్నారా అన్నాడు ఆమె రాస్తున్న వాటి వైపు చూస్తూ. లేదు పవన్, ఇవి మీ అన్నయ్య ఆఫీస్ ఫైల్స్. ఆఫీస్లో తన పెండింగ్ వర్క్స్ తెచ్చి నన్ను రాయమన్నారు. ఎలాగూ నేను ఖాళీగానే ఉన్నాను కదా అని అంది భర్తను సమర్థించుకుంటూ. ఖాళీగా ఉండటం దేనికి వదినా, మీరు కూడా ఏదైనా జాబ్ చేయొచ్చు కదా అన్నాడు పవన్. ఒక్క క్షణం పవన్ వైపు చూసింది. రేపటి నుంచి నా ఉద్యోగం వేట ప్రారంభం అవుతుంది పవన్ అంటూ నవ్వి పవన్ తినటానికి ఏదైనా పెట్టాలని వంటగదిలోకి వెళ్ళింది. పవన్ వెళ్ళి టీవీ చూస్తున్న తల్లి దగ్గర కూర్చున్నాడు. ఇక యశోధర కొడుకు అభిరామ్ పెళ్లి లాలిత్యతో అతి ఘనంగా జరిగింది. పెళ్లిలో అన్ని పనులు తనవే అయినట్టుగా యశోధర పక్కన తిరిగింది దేదీప్య. ఆమె తిరిగే విధానం చూసి చాలామంది దృష్టి దేదీప్య మీద పడింది. అభిరామ్ను యశోధర కొడుగ్గా చూసి షాక్ తిన్నది దేదీప్య. ప్రపంచం ఇంత చిన్నదా అని నివ్వెరపోతూ నిర్భావమైన స్థితిలో శిలలా ఉండిపోయింది. అదంతా ఒక్క క్షణమే, మరుక్షణమే మామూలుగా అయింది. లాలిత్య మెడలో తాళి కట్టి తలంబ్రాలు పోసిన క్షణం నుంచి ఆమె కొంగు గాలి కొబ్బరాకు గాలిలాగా అభిరామ్ మదిని పులకింపజేస్తోంది. ఆమె తన మనిషి అన్న భావన పెరిగి థ్రిల్లింగ్గా ఉంది. ఆమెను తన తనలో సగభాగంగా ఊహించుకున్న అపారమైన ప్రేమను పెంచుకున్నాడు. ఆమె మాట్లాడితే చెరువు గట్టు దగ్గర తామర పూలతో మాట్లాడుతున్నట్టు, నవ్వితే చిన్న చిన్న అలల సంగీతాన్ని విన్నట్టు ఫీల్ అవుతున్నాడు.
ఆ రోజు వాళ్లకు తొలి రాత్రి. తలనొప్పిగా ఉందండి అని లాలిత్య చెప్పటంతో ఆ గదిలో ఉండాలనిపించక వెళ్ళి బాల్కనీలో కూర్చున్నాడు అభిరామ్. పున్నమి వెన్నెల. ఆ వెన్నెల్లో అతని మనసు వింతగా స్పందిస్తోంది. మీటితే పలికే వీణలా మారిన అతని గుండె పిలవగానే పలికే ప్రియునిలా మారి లాలిత్యనే చూస్తోంది. డోరు తీసి ఉండడంతో లాలిత్య స్పష్టంగా అతను కూర్చున్న దగ్గరికి కనిపిస్తోంది. కన్నార్పకుండా ఆమెనే చూస్తున్నాడు. చూస్తున్న కొద్దీ ఆమెతో కలిసి సాగించబోయే జీవితం తేనె నింపిన డొప్పలా అనిపిస్తోంది. చీర కుచ్చిళ్ళ దగ్గర నుంచి ఆమె ముఖం వరకు అతని కళ్ళు ప్రేమతో అదే పనిగా తడుముతూ కదులుతున్నాయి. ఎక్కడ ఏ నిధి దాగి ఉందో అన్నట్టుగా ఆతృతగా శోధిస్తున్నాయి. ఏడు రంగుల ఇంద్రధనస్సు ఆరేసినట్టుగా క్యాన్వాస్ మంచంపై నిద్రపోతున్న చిత్రంలాగా పాలరాతి శిల్పంలా ఉన్న ఆమె ఒంటిపై ప్రకృతి పెట్టిన గొబ్బెమ్మల కొండలు కోనలు కనిపిస్తుంటే అతని శరీరంలోని ప్రతి అణువు ఆమెను చేరుకోమని తొందర పెడుతున్నాయి. ప్రపంచంలోని ప్రతి అందం తన ముందు బలాదూరన్నట్టుగా సవాలు చేస్తూ ఆమె పెదవులు విల్లులా వంగి చంద్రకిరణాన్ని తలపిస్తూ మరింత రెచ్చగొడుతున్నాయి. అతను పుట్టాక ఎన్నో క్షణాలు గడిచిపోయినా ఈ క్షణాలకున్న ప్రత్యేకత వాటికి లేదనిపిస్తోంది. తనలో ఇన్నాళ్ళు కలిగిన మధుర భావాలకు ఈ క్షణాలు భాష్యం చెబుతున్నట్టున్నాయి. పొద్దుటి నుంచి ఆమెను చూస్తుంటే ఆ జడ, ఆ నవ్వు, ఆ నడక కోరిక కన్నా ఆపుకోలేని అనురాగం కలిగి త్వరగా రాత్రి అయితే బావుండని ఎదురు చూశాడు. ఇక ఆగలేక ఆమె వైపు వెళ్ళాడు. ఎన్నో యుగాలుగా తను అన్వేషిస్తున్న మనిషి ఆమేనన్న భావంతో అతని చెయ్యి ఆమెను తాకాలని తొందరపడుతూ నిస్సంకోచంగా ఆమె నుదుటి మీదుగా ప్రయాణం చేసి విరబూసిన అందాన్ని ప్రోధి చేసుకున్నట్టున్న నడుము నుంచి కిందకి దిగి నాజుగ్గా బుద్ ఒద్దికగా బుద్ధిగా ఉన్న ఆమె పాదాలను తాకుతూ వెంటనే ఆమె ముఖానికి దగ్గరగా వచ్చి ఆర్తిగా, ఆత్రంగా, అనురాగపూరితంగా ఆపుకోలేని తన్మయంతో I love you Lalitya అని లోలోపల అనుకుంటూనే పైకన్నాడు. అమ్ముల పొదిని పోలిన ఆమె కనురెప్పలు విచ్చుకున్నాయి. తన పర్మిషన్ లేకుండా దొంగల తన తన వైపుకి తన పైకి వంగినట్టు కనిపిస్తున్న అభిరామం చూడగానే ఒక విధమైన చులకన భావం, ఏవగింపు కలిగాయి లాలిత్యకి. తలనొప్పిగా ఉందని చెప్పానుగా, ఇలా వచ్చారే, అర్థం చేసుకుంటారనుకున్నాను అంటూ ఆమె చిరాగ్గా లేచి కూర్చోటంతో అభిరామ్ నిరుత్తరుడయ్యాడు. ఆమె గొంతు ఎంత నెమ్మదిగా మాట్లాడినా కంచులా మోగింది. వెంటనే సర్దుకుని ఆమె మొహంలో చూడలేక, చచ, సంస్కారం లేని వాళ్ళ తనేంటి ఇలా చేశాడు, అయినా తను తాకాలనుకున్నది తన భార్యనేగా, అందులో ఇది తొలి రాత్రి అని తనకు తాను సర్ది చెప్పుకుని మళ్ళీ వెళ్ళి బాల్కనీలో కూర్చున్నాడు. అభిరామ్ వైపు ఏదోలా చూస్తూ సేఫ్టీ లేని ప్లేస్లో తనని తాను దాచుకుంటున్నట్టు కాళ్ల దగ్గరున్న బ్లాంకెట్ను తల వరకు లాక్కుంది లాలిత్య. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగం ఇంకొక గంటలో విందాం. Thank you.